ఎడమ, ఓవర్టేకింగ్, స్టాప్, స్లో చేయునప్పుడు తప్పనిసరిగా చేతితో మరియు ఎలక్ట్రానిక్ సంకేతములు ఇవ్వవలెను. రోడ్డు భద్రత అనేది ఒక నిరంతర కార్యక్రమం. అనుక్షణం అప్రమత్తంగా ఉన్నప్పుడే ప్రమాదరహిత ప్రయాణం సాధ్యమవుతుంది. ఈ ప్రమాదాలను విశ్లేషించినప్పుడు ఎక్కువకపోవటం, సురక్షిత డ్రైవింగ్ పద్ధతులను ఖచ్చితంగా పాటించకపోవడం, తగిన విశ్రాంతి పట్ల జాగ్రత్త వహించకపోవడం.
రవాణా శాఖ ఆధ్వర్యంలో 35వ జాతీయ భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకొని మంగళగిరిలో జనవరి 25వ తేదీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రమాద నివారణ చర్యల గురించి, ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కోసం రవాణా శాఖ అధికారులు, కళాశాలల విద్యార్థులు, వాహన డ్రైవర్లతో పాత బస్టాండ్ సెంటర్ నుంచి కొత్త బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ deputy transport commissioner, octopus SP Ravichandra, Mangalagiri, Tenali motor vehicle inspectors Parthasarathi, Raghava, Malleswari, వివిధ కళాశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిన ఆవశ్యకతపై ప్రతిజ్ఞ చేశారు.
Shri Ankam Buddaiah bus service tours and travels, Mangalagiri. వివాహాది శుభకార్యాలకు, ఫంక్షన్లకు, టూర్లకు బస్సులు సప్లై చేయబడును. Mobile number 9490994909.
వాహనం నడపనని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపనని, టూ వీలర్పై వెళ్ళేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరిస్తానని, అధిక వేగం మరియు ర్యాష్ డ్రైవింగ్ చేయనని, ఫోర్ వీలర్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరిస్తానని, పరిమితికి మించి ఆటోలలో మరియు బస్సులలో ప్రయాణికులను ఎక్కించుకోనని నేను.
ఈ సందర్భంగా రవాణా శాఖ అధికారులు మీడియాతో మాట్లాడారు. డ్రైవర్లు తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, తద్వారా రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని పేర్కొన్నారు. ముఖ్యంగా యువత అధిక వేగంతో బైకులపై దూసుకెళ్తున్నారని, స్నేక్ డ్రైవింగ్, సిగ్నల్ జంపింగులతో ప్రమాదాలకు గురవుతున్నారని, తద్వారా తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారని రవాణా శాఖ అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు.
ముఖ్యంగా కీప్ లెఫ్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా కీప్ లెఫ్ట్ అనేది పాటించాలి ఎవరైనా కానీ. ఏ అయితే మనకు ఈ భద్రతా సూచనలు ఉన్నాయో ఆ సూచనలు ఖచ్చితంగా పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ సూచనల్ని పాటించి సురక్షితంగా గమ్యస్థానాన్ని చేరేదానికి ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకంటే ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగిందంటే ఆ యాక్సిడెంట్లో ఎవరైనా ఒక పౌరుడు కానీ అనుకోని విధంగా ఏదైనా మృతి జరిగినప్పుడు ఆ వ్యక్తి యొక్క ఫ్యామిలీ ఎంత లాస్ అవుతారో, ఆయనకి ఎన్నో ఆలోచనలు ఉంటాయి. వాళ్ళ ఫ్యామిలీని ఏదో విధంగా చదివించాలని, తర్వాత పెళ్ళిళ్ళు చేయాలని, ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కుప్పకూలిపోతాయి. కాబట్టి సమ్ లాసెస్ are irreparable, కొన్ని పూడ్చలేని నష్టాలు అన్నమాట ఇవి. ఈ అన్నందరూ గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రాఫిక్ నియమాలను, ట్రాఫిక్ సైన్స్ని ఖచ్చితంగా పాటించాలని, పాటించే విధంగా ప్రతి ఒక్కరిని కూడా చైతన్యవంతులు చేసేదానికే ఈ రోడ్ సేఫ్టీ వీక్ కానీ మాసోత్సవాలు కానీ జరుపుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క పౌరులు దీన్ని గుర్తెరిగి అందరూ ఈ ట్రాఫిక్ నియమాలను పాటిస్తారని చెప్పి పాటించాలని నేను మనస్ఫూర్తి.
ఈరోజు మంగళగిరి పట్టణంలో 35వ జాతీయ రహదారి మాసోత్సవాల సందర్భంగా వాకథాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఎక్కువైతే యూత్ ఉన్నారో, మనకు మిడిల్ సెగ్మెంట్ అంటారు మనము, వీళ్ళందరూ కూడా మెజారిటీ ఆఫ్ the road యాక్సిడెంట్స్లో యూతే involve అవుతున్నారు. యూత్ ముఖ్యంగా రోడ్ సేఫ్టీ మెజర్స్ పూర్తి స్థాయిలో పాటించట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళు హెల్మెట్ బిగించుకోవట్లేదు, సెల్ ఫోన్ డ్రైవింగ్ వాడుతున్నారు, అలాగే triple riding, snake driving, rash and నెగ్లిజెన్సీగా driving చేయటం వల్ల చాలా ఎక్కువగా ప్రమాదాలు గురవుతున్నారు. వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే ఏదో ఇంట్లో బండి ఇచ్చారు, తీసుకున్నాము, రోడ్డు మీదకి వచ్చామనే కానీ దానికి పాటించాల్సిన సూత్రాలు ఏదైతే సేఫ్టీ మెజర్స్ ఉన్నాయో గవర్నమెంట్ రూపొందించిన రోడ్ సేఫ్టీ మెజర్స్ ఏది పాటించట్లేదు. అందుకని మేము ముఖ్యంగా కాలేజీల్లో, స్కూల్స్లో అవగాహన సదస్సులు నిర్వహించి వాళ్ళకి రోడ్డు భద్రత మీద, రోడ్డు భద్రతా చర్యలు ఏదైతే తీసుకోవాలో వాటికి అవగాహన కల్పిస్తున్నాము. దయచేసి ముఖ్యంగా యువత అందరూ కూడా తప్పనిసరిగా రహదారి భద్రతా నియమాలను పాటించి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా ఇబ్బంది చేసుకోకుండా వాళ్ళ ప్రాణాలని వాళ్ళు కాపాడుకుంటూ కుటుంబం మీకోసం ఎదురు చూస్తుంటుంది. ఆ విధంగా క్షేమంగా దయచేసి జాగ్రత్తగా నడపాలని యూత్ కోరుకుంటున్నాం. Thank you.